అందరికీ నమస్కారం అండి. తిరుపతి వరల్డ్ 26 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. కర్ణాటకలోని ధర్మస్థలానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇప్పుడు చూస్తున్న అశ్లేష బలి పూజ, సర్పదోష, నాగదోష, శని గ్రహాలు ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చి ఈ పూజలు చేస్తే తొలగిపోతాయన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చాం. అశ్లేష బలి పూజ. ఇది కుక్కే సుబ్రహ్మణ్య స్వామి మెయిన్ టెంపుల్. దర్శనం కోసం వెయిట్ చేస్తున్న భక్తులు. ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఉదయం 6 గంటలకే ఈ అశ్లేష పూజ కోసం ఇక్కడికి రావడం జరిగింది భక్తులకు. శృంగేరి మఠ అశ్లేష బలి పూజ. సంకల్ప అశ్లేష బలి పూజ, నాగప్రతిష్ఠ, అభిషేకము, శేష సేవ, మహాపూజ సేవ ఇక్కడ చేస్తున్నారు. సంకల్ప మండపం. కొంచెం పోతే శృంగారి మఠం, నాగప్రతిష్ఠ. చాలా పురాతనమైన ఓన్లీ
Kukke Subrahmanya Swamy temple main entrance office, temples, gold and silver coins. Kukke Subrahmanya Swamy temple దేవుడి ప్రతిమ కలిపిన gold and silver coin shop. వ్యాస మందిరం, సుబ్రహ్మణ్య స్వామి మఠము వ్యాస మందిరం.
ఉమా పడిపోయింది.
ఇది ఎంట్రన్స్. ఇది అన్నదాన ప్రసాదం, అన్నదాన క్యాంటీన్, షణ్ముఖ ప్రసాద డైనింగ్ హాల్. ఆది సుబ్రహ్మణ్య దేవస్థానం టెంపుల్, ఆది టెంపుల్. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన ట్రస్ట్కి సంబంధించిన అనంత లాడ్జ్, అభయ లాడ్జ్, సర్ప సంస్కార యోగశాల, సర్ప సంస్కార భోజనశాల. సర్ప సంస్కార టోకెన్ తీసుకున్న వారికి సపరేట్గా భోజనము, వెయిటింగ్ హాలు, రూము అన్నీ ఇక్కడే సమకూర్చబడుతుంది. సర్ప సంస్కార దోషం టికెట్ 4200 రూపాయలు. 4200 రూపాయల టోకెన్. సర్ప సంస్కార దోషం టోకెన్ తీసుకుంటే 2 రోజులు ఇక్కడే స్టే చేయాల్సి పడుతుంది.
ಶೀಘ್ರಮೇವ ಕಲ್ಯಾಣ ಪ್ರಾಪ್ತಿ ವಿವಾಹ ಪ್ರತಿಬಂಧಕ ದೋಷ ಪರಿಹಾರಾರ್ಥಂ ಜಾತಕರೀತ್ಯಾ ಕುಜದೋಷ, ಕಾಲಸರ್ಪದೋಷ, ರಾಹುಕೇತುಗ್ರಹ ದೋಷ ಸಮಸ್ತ ದೋಷ ಪರಿಹಾರಾರ್ಥಂ ಶೀಘ್ರಮೇವ ಕಲ್ಯಾಣ ಪ್ರಾಪ್ತಿ ಸಪರಿವಾರ ಬಲಕೈಗಾಟ ಸುಬ್ರಹ್ಮಣ್ಯಂ ಕಾರ್ತಿಕೇಯಂ ಕಲ್ಯಾಣ
అశ్లేష బలి పూజకు సంబంధించిన టికెట్ అండి ఇది.
ಶೀಘ್ರಮೇವ ಕಲ್ಯಾಣ.